Shashank Singh ఇప్పుడు ipl మారి మోగిపోతున్న పేరు. విధ్వంసకర బ్యాటింగ్తో బౌలర్లను ఊచకోత కోస్తున్నాడు. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో అతడు ఆకాశమే హద్దుగా చెలరేగాడు. రికార్డ్ చేజింగ్లో పంజాబ్ గెలుపులో అతడిది కీలక పాత్ర. ఆఖర్లో వచ్చి ధనాధన్ ఇన్నింగ్స్తో మ్యాచ్ను పంజాబ్ వైపు తిప్పాడు. కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లోనే అరవై ఎనిమిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఈ క్రమంలో రెండు బౌండరీలు బాదిన ఈ పిచ్ హిట్టర్ ఏకంగా ఎనిమిది సిక్స్లు కొట్టాడు. దీన్ని బట్టే అతడు బ్యాటింగ్ ఏ రేంజ్లో సాగిందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి I P L twenty twenty two mega వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని బేస్ ప్రైజ్ ఇరవై లక్షలకు సొంతం చేసుకుంది. అయితే రెండు వేల ఇరవై మూడు మినీ వేలంలో అతన్ని ఎస్ఆర్హెచ్ విడిచిపెట్టింది. ఆ ఏడాది వేలంలోకి వచ్చిన శశాంక్ను ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయలేదు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే పంజాబ్ కింగ్స్ పంతొమ్మిది ఏళ్ల శశాంక్ అనే బ్యాటర్కు బదులుగా ముప్పై రెండు ఏళ్ల Shashank Singh ను కొనుగోలు చేసింది. అయితే పరువు పోకుండా Shashank Singh తమ టార్గెట్ లిస్ట్ లో ఉన్నాడని కవర్ చేసింది. అయితే పొరపాటున కొన్న పంజాబ్ కింగ్స్ జట్టుకు ఈ సన్ రైజర్స్ మాజీ ఆటగాడు వరంలా మారాడు. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ సాధించిన విజయంలో అతడిదే కీ రోల్. కోల్కతాతో మ్యాచ్లోనే కాదు, ఈ సీజన్ మొత్తం అదరగొడుతున్నాడు. తొమ్మిది మ్యాచ్ల్లో రెండు వందల అరవై మూడు పరుగులు చేశాడు. అతన్ని యావరేజ్ అరవై ఐదు పాయింట్ డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్ నూట ఎనభై రెండు పాయింట్ మనోడి ఖాతాలో రెండు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ సీజన్లో ఖచ్చితంగా Shashank Singh బెస్ట్ ఫినిషర్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా జట్టులోకి పొరపాటున వచ్చిన Shashank Singh మ్యాచ్ విన్నర్గా మారాడు.